ఈరోజు మాజీ ఎమ్మెల్యే గారు ఎందుకో మరి ఆ పైన ఊగిపోతానాడు అర్థం కావడంలే మాజీ అయినానే అనేది ఆయనకు లేదు ఇంకా నేను ఎమ్మెల్యేగానే ఉన్నాననే ఫీల్ అయితే అర్థం కాలే అయ్యా రాజమల్లి ప్రసాద్ రెడ్డి మాజీ ఎమ్మెల్యే నేను చెప్తున్నా ఏందో ఆడికి వచ్చి పెద్ద పొడింగి తిన్నా చేసాడో ఏంది చేసినా చూసినా వాడి మొత్తం ప్రొద్దుల్లో నూరు అడుగుల రోడ్డు విస్తరణ చేస్తున్నారు నూరు అడుగులు రోడ్డు నేను కొట్టినసాటల్లా నూరు నూట రెండు నూట మూడు అడుగులు ఉంది ఒక్కొక్కసారి ఇరవై ఐదు అడుగులు మా మార్కింగ్ సే డెబ్బై ముప్పై యాభై అడుగులు కొట్టా నువ్వు రెండు పర్యాయాల్లో ఎమ్మెల్యేగా ఉన్నావు ఒకసారి అధికార పార్టీలో ఉన్నావు ఒకసారి మామూలుగా ఎమ్మెల్యేగా ఉన్నావు ఒక్క రోజున ఒక్క టీ బంకర్న దీపించినావా నువ్వు నైదు రోడ్లో కానీ ఏడైనా కానీ ఎరగుండ రోడ్లో నుండి వస్తే బస్సు బస్సు తిరగాలంటే మూడు నిమిషాలు పడుతుంది అక్కడ ఎంతమంది చనిపోయినారు ఎన్ని సార్లు యాక్సిడెంట్లు అయినాయి నీకేం లేదు తెలియదా నువ్వు ఎమ్మెల్యేగా ఉన్నావా లేదా ఊరికే నోటికి వచ్చినట్టు అబద్ధాలు కుతలు కూసావు ఒక్కొక్క అడుక్కు ఐదు ఐదు వేలు ఐదు లక్షలు ఇచ్చావంట సిగ్గు లేకోకుండా ఎట్లా చెప్తాను నాను మా రూములు అంటావు మా రూములు నీకు తెలుసా ఏమైంది గౌరవ ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు ఉన్నప్పుడే అక్కడ పదివేల రూపాయలు సెంటు ఉంటే నలభై వేల రూపాయలు కట్టించుకొని ఇచ్చినారు అది నాలుగు ఇంకా సెంటు నీకు ఏం తెలుసా అని నువ్వు మాట్లాడుతానా ఊరికే చెప్తే మాట్లాడతాడో ఇదో నువ్వు ఏదో మా అక్క మా అక్క అంటాడవు కదా ఆమె దేశం అందరికీ తిరిగింది నీ అక్క ఉంది బంజర్లో ఉంది బంజర్లో ఉంది ఇది నువ్వు మూడు వందల పద్నాలుగు సర్వే నెంబర్ పేల్చుకున్నాయి ఆమె మూడు వందల పద్నాలుగు సర్వే నంబర్ ఏడుందో కొలుసుకో వచ్చి ఇదో చూడ గవర్నమెంట్ తయారు చేసి ఇచ్చింది ఇది బంజారు అంతా మీ పార్టీ నాయకుడు సూర్యన్న అన్న ఉన్నాడు కదా సూర్యన్న నిలబడి ఆయన నా ఐదు రూములు ఉన్నాయి ఐదు రూములు ఆయన నిలబడి కొట్టించుకున్నాడు ఇంకొకరు ఇద్దరు విఆర్ఓలు ఉన్నారు రామకృష్ణారెడ్డి ఇంకొకరు విఆర్ఓ నాగరాజు అని వాళ్ళకు లేని ఈమె ఒక్కదానికి ఎట్లా వస్తుంది చెప్పు నువ్వు ఏందో చితా అంటావ వచ్చి రా మరి అడిగిరా వచ్చి ఏదో ధర్నా చేస్తా అంటారా కదా చెయ్యి చెయ్య తెలుస్తుంది ఊరికే ఉండంలే అనుకుంటాడా ఏమో లేనిపోంది అంత నువ్వు అంతా మాజీ అయినా ఇంక మాజీ అయినప్పుడు చిన్న ఊరికే కామగా ఉన్నామనేది లేదే ఏదో పెద్ద పొడుగు తిన్న పొడుస్తా అని ఎంతమంది చనిపోయినారే రిలయన్స్ పెట్రోల్ బంక్ కాడా రోజు ప్రతి ఒక్కరూ సంతోషంగా ఉన్నారు నీకు అర్థం కాలేదా నీకు అర్థం కాలేదా చేసే డెవలప్మెంట్ చేసేది నీకు అవసరం అవసరం లేదా ఎందుకయ్యా నువ్వు ఇట్లా ఊరికే అనవసరమైనది అబాకులు సవాగులు పలుకుతావు సార్లు ఎమ్మెల్యేగా ఉన్నావే మాజీ ఎమ్మెల్యే అయినావు అంత పడుకో తెలియదా నేను ఏం లేక అనేది నేను అడిగిన దానికి ఒక్కదానికి సమాధానం చెప్పవు నువ్వు నువ్వు అడిగిన దానికి అన్ని దాంట్లో నేను సవా జవాబు చెప్తాడా నువ్వు అంతా ఎంతో పెద్ద నేను వికర్షణమైనటువంటి నాయకుని నిఖిల్సన్ అనే ఆయన ఎవో ఆయన బ్రిటిష్ కాలం నుండి అది ఆయన భూమి ఏం చేసావా ఎన్ని ఎకరాలు అయ్యాను ఎన్ని కోట్లు సంపాదించిన దాంట్లో దౌర్జన్యంగా దొంగ పట్టాలు పుట్టించి దొంగ సంతకాలు చేర్చుకొని అన్ని చేసి నువ్వు చేస్తావు అలాగే ఇంకొకటి నువ్వు ఏందో నేను నా పెద్ద ఇది అని అంటావు వాజ్పేయి నగర్లో ఏం చేసావు అయ్యాను వాజ్పేయి నగర్లో ఏం చేసావు చూ கட்ட முப்படிச்சிது கட்டிச்சு கட்டிச்சு இன்னும் தோப்பு தான் இல்ல இல்ல மாற்றம்

ఊరికే ఎందుకో పదే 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 నా మీద ఏమి సో రెండున్నర సంవత్సరం గెలిచినాము ఆరు నెలల ముంటి పోరాటాడు నన్ను ఏదో చేయాలా ఏదో చేయాలని ఏం చేసుకున్నాను ఏమీ చేసుకోలేవు ఏదో నేను మళ్ళీ అప్పుడే ఎమ్మెల్యే అయినట్టు ఈ పొద్దుటూరులో నేనే రాజునైనట్టు అన్ని కలర్ కంటాడు ఎవడు పక్కన దోసేసినారు పొద్దుటూరు ప్రజలు నీ ఉనికిడి కోసమే ఆరాట పడతావు తప్ప ఏదో మంచి చేయాలని కాదు నీకు చనిపోయినారు ఈరోజు ప్రతి ఒక్కరు ప్రొద్దుడు నియోజకవర్గంలో ఉండేటటువంటి ప్రజలందరూ సంతోషపడుతున్నారు హర్షం వ్యక్తం చేస్తున్నారు నువ్వు కొట్టావా ఒక్క టీ బంకు కొట్టావా ఒక్కసారి ఏమన్నా ఆర్టీసీ బస్ స్టాండ్ కాడ చూస్తున్నారు మీరు అందరు చూస్తున్నారు నలభై సంవత్సరాలు ఉన్నటువంటి బంకులు తీసేసామా ఆ తీసేసిన ద్వారా ఎంత విశాలమైన వచ్చింది నువ్వు అంత కాదయ్యా అది డబ్బులు పెట్టి కొన్నేది కొన్నేది పదివేలు ఉంటే అప్పుడు మార్కెట్ వాల్యూ నలభై వేలు కట్టించుకున్నారు దాని ఇష్యూలు అన్ని ఉన్నాయి ఊరికే కాదు అప్పుడు రమ్నారెడ్డి ఎంతో కూరడాడు రన్నారెడ్డి గారు ఎంతో పోరాడినారు రూములు తీసేయాలని అప్పుడు రమణారెడ్డి కంటే మోడా అధికారులే మార్కింగ్ ఇచ్చి చెప్పేశారు ఇది పొరపాటు ఇది ఇది చేసింది అప్పటికి వాళ్ళకు తెలియదు మాకు ఇచ్చింది తెలియదు అన్నమాట మేము చూపించినా పోయి ఎమ్మార్ఓ గారికి అందరికి గారికి పోయి ఏమైనా దీని రిమార్క్ ఉందా ఫాల్ట్ ఉందా అని ఏమీ లేదు చూసుకోవచ్చు మీకు నూరు అడుగులు రోడ్డు నూట మూడు అడుగులు ఉంది పోయి కొలుచుకో టేప్ పెట్టి కొలుచుకో మా రూములు కదా ఆ వాళ్ళ నుంచి నేను ఏడాది నుంచి స్టార్ట్ చేసిన వాళ్ళ ఈ వల్ల మా రూముల వరకు నూట మూడు అడుగులు ఉంది ఊరికే ఎందుకు ప్రకల్పాలు పలుకుతారు మంచి పని చేసేదానికి అడ్డు ఎందుకో అర్థం కావట్లేదు నేను చేసే పనులు కదా వాళ్ళు అన్ వాళ్ళు అన్నారా వాళ్ళు అన్నారని ఇతనంటాడు ఏమైనా అంటాడు మీకు అంటాడు కదా ఇక సునీల్ బచ్చల సునీల్ ఆప్ ధరికాడు బచ్చల సునీల్ నేను గౌరవంగా ఎన్ని ముట్టే పెడతాను నీళ్ళు వాళ్ళు నాకు లెక్కించింటే పెడతానంట సిగ్గు లేకుండా నోటికొచ్చేటట్టు మాట్లాడతాడు ఎవరు మాట్లాడు సిగ్గులే వాళ్ళు దేవుని తిన్న చూసుకుంటున్నారు అన్ను వాళ్ళు వాళ్ళ కుటుంబంలో ఎవరే కానీ వాళ్ళ కుటుంబంలో ఎవరు పెట్టలే ఇప్పుడు ఆయన మాట్లాడే మాటలు నేను చెప్తున్నాను అయ్యా ప్రసాద్ రెడ్డి మాజీ ఎమ్మెల్యే గారు నువ్వు ఎందుకో అర్థం కాకుండా నీ బుద్ధి పుట్టినట్టు నువ్వు అబద్ధాలు చెప్పడము ఒక అడుగు ఐదు లక్షలు నాకు ఇచ్చినట్టు నేనేదో కొండారెడ్డి నాకు చెప్పినట్టు నీకు ప్రొద్దుల్లో ఉన్నటువంటి దేవుళ్ళు ఎవరు లేరు నీకు పోదాంరా శ్రీరేపు కానీ మన్నాడే సిగ్గు కాణిపాకంలో ప్రమాణం చేస్తాం సిగ్గులు ఎటు అంటే అటు నోటుకొచ్చినట్టు మాట్లాడుతుంటే వాళ్ళు ఉండాలేనే అది ఒక్కటి ఒక్కొక్క నాకు ఒక్కొక్కరు వచ్చేది టీ బంకులు కాదా మాట్లాడిచ్చేది ఒక డోర్ నెంబర్కి ఇచ్చే ఇరవై వేలు ఇస్తాడంట పని కట్టుకొని చెప్తాన్నారు డోర్ నెంబర్కి ఇరవై వేలు నాకు ఎన్ని వందలు ఇచ్చినా పర్మిషన్లు అందుకు అదే మీరైంటే మీకు సంబంధించిన వాళ్ళైంటే కనుక మొత్తం కొత్తపల్ల పంచాయతీని నాశనం చేసింది సిగ్గు లేకుండా చెప్తా అంటే ఊరికే ఎందుకు ఊరు రెండు సార్లు ఎమ్మెల్యేగా ఉండి మాజీ ఎమ్మెల్యే అయినావు పని చేసేది నువ్వు అంటావా ఏదో బ్రహ్మాండంగా చేసినావు మల్లుకూరు రోడ్డు శివాలయం కానింటి వాడికి వేసిన నీ మీ బుద్ధి పుట్టినట్టు ఇంజనీర్ని పిచ్చుకో నా పనితనం చూడు నీ పనితనం చూడు నేను చేసినటువంటి కాలో పని చూడు నీకు చేసినటువంటి కారో పని చూడు ఎన్ని కోట్లు నువ్వు ఖర్చు పెట్టినావు నేను ఇంతవరకు మీ ముందర నిజంగా చెప్తున్నాను ఒక్క రూపాయి ఇంతవరకు నాకు బిల్లులు రాలే ఒక్క రూపాయి రాలే నాకు బిల్లులు వచ్చిందో చూపించామని నువ్వు ఎన్ని కోట్లు చేసుకున్నావో చూడండి మున్సిపాలిటీలో ఉంటాయి కదా ఎంబుకులందుకు రెండు మార్లు రెండు మార్లు చేసుకున్నావు బుద్ధి పక్కన పెడితే పార్టీ వాళ్ళు ఏదైతే ఆర్టీసీ బస్టాండ్ ఉందో ఆర్టీసీ బస్టాండ్ రూములు ఉన్నాయి కింద పైన ఆ రూములకు సంబంధించి సగం రూముల వరకు కొట్టాలి కానీ మీరు ఎందుకు కొట్టడం అడుగుతున్నారు మీరేమంటున్నారు నాకు ఆ రోడ్డు వెడల్పు ఎక్కువ ఉంది అంటారు కానీ ఆ రోడ్డు వెడల్పు ఎందుకు మీరు పెట్టలేకపోయాలో దానికి సమాధానం చెప్పండి నేను చెప్పాను కదా ఇంత ముందు స్వర్గీయ గౌరవనీయులు నందమూరి తారక రామారావు ముఖ్యమంత్రి ఉర్యులుగా ఉన్నప్పుడు అక్కడ ఉన్నటువంటి సెంటు పదివేలు ఉంటే నలభై వేలు వన్ తరుడు కట్టి ఒంతలుడు కట్టించినాడు పదివేలు ఇంటూ ప్లస్ ముప్పై వేలు నలభై వేలు సెంటుకు కట్టించుకొని మాకు ఇచ్చినారు అది మా అన్నగారికి ఐదు తెల్ల ఆయనకు అప్పుడు ఉన్నది అక్కడ ఉన్నటువంటిది అప్పుడు పదివేల సెంటు ఆ ఏరియాలు అంతా ఐదు వేలు పదివేల సెంటు ఉన్నది నలభై వేలు సెంటుకు నలభై వేలు ఆ రోజుల్లోనే అది తెలుసే కదా ఆయనకు అయినా కూడా ప్రొద్దుటూరు నియోజకవర్గంలో ప్రొద్దుటూరు ఏదైనా విస్తరణ చేసేటప్పుడు ఎన్ని అడుగులు ఉంటుంది నూరు అడుగులు అక్కడ పోయి కొలసమను ఆయన పోయి కొలసమని టేప్ పెట్టుకోమని పొద్దున అదే గవర్నమెంట్ వాళ్ళు కొలతలేసినారు కేసీపీ పుల్లయ్య దగ్గర కొలతలేసినారు అక్కడ ఇరవై అడుగుల్లో మార్కింగ్ చేసినారు అడుగులు ఉందో పోయి చూసుకోమని అక్కడి నుంచి మా లాస్ట్ వరకు వేసినారు ఎంత ఎంత ఉందో ఎంత కొలతలో ఉన్నాయో వరకు మార్కింగ్ ఉందో చూసుకోమనో ఎంత కొట్టామో మరి వచ్చి అంత ఎందుకయ్యా ఇప్పుడు నేను చేసిన బండి బజార్ వరకు చేస్తున్నా మరి ఎవరో నీ మగవాళ్ళు ఎవరో ఉండారో వచ్చి చేసుకోమని చేయమన్ మన్ని బజార్ కంటే రిలయన్స్ పెట్రోల్ బంక్ వరకు చేయమను మరి నీకు ఇస్తారు కదా అడుగు అడుకో పది అందుకు ముందు రాబట్టుకో ఉన్నాయా నేను చెప్తాను మన ఎమ్మెల్యే గారితో చెప్తా అయ్యా వాళ్ళు చేసుకోమను ఏం చేసుకుంటారు చేసుకోమను కొట్టమాను అయితే మొగలు అయితే కొట్టమాను కొట్టి చేసుకోమను నేను మండి బజార్ వరకు నేను చేస్తా ఎక్కడే కానీ నూరు అడుగులు తగ్గలే నూరు నూట ఐదు అడుగులు నూట ఆరు అడుగులు ఉంటుంది డివైడర్ వేస్తాం సెంట్రల్ లైట్ వేస్తాం హైమాక్స్ లైట్ వేస్తా కోరిక బ్రహ్మాండంగా చేయాలని నా ఉద్దేశం ఉంది అది చెడగొట్టాలా వీళ్ళకి ఏడ పేరు వస్తుందా ఏడ మంచి పేరు వస్తుందో అని చెప్పి మంచి పని చేయాలనాలి కానీ ఏదో పెద్దగా చెప్తున్నావు పెద్ద ఆవేశపడుతున్నావు మా చెల్లెలు మా అక్కకు మేము చేస్తా ఏం నువ్వు ఎందరికి చేసినావు ఎందరిని నాశనం చేసినావు మళ్ళా మాట్లాడుతుంటావు ఊరికే తెలియకోకుండా ఇకనైనా కానీ నిజమో తెలుసుకుని మాట్లాడు ఇదో మళ్ళా చెప్తున్నాను మీ అక్క మా అక్క గారిది మా అక్క గారిది తీసేసినారని మీ అక్క గారిది ఉండేది అంతా ఇదే ఇదో బంజర్లో లోయ్యా ఉండేది బంజర్లో ఉంది ఆమె ఏం చేసింది ఇది మూడు వందల పద్మూడు సర్వే మూడు వందల పద్నాలుగు సర్వే మూడు వందల పద్మూడు మూడు వందల పదహైదు సర్వేలో రిజిస్టర్ చేసుకునేది ఇలా వచ్చి చూసుకోను ఎంఆర్ ఆఫీస్కి పో ఆర్టీఓ ఆఫీసుకు పో పంపించు మనుషులను ఆమెది బంజరా కాదా అని ఊరికే చేయకుండా మాట్లాడుతున్నా మాట్లాడితే ఎట్లయితుంది అది